ఆంధ్రప్రదేశ్లో వృద్ధ కీచకుడి భాగవతం వెలుగు చూసింది ఓ మైనర్ బాలికపై టీడీపీ నేత తాటిక నారాయణరావు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను హాస్టల్ నుండి ద్విచక్ర వాహనంపై తీసుకుని వెళ్లి హంసవరం సపోటా తోటల్లో అఘాయిత్యానికి యత్నించాడు కీచకుడు భాగవతాన్ని గుర్తించి బాలికను స్థానికుడు రక్షించాడు తీసుకొచ్చి

నువ్వు నువ్వు బట్లీ పక్క ఎక్కడైనా ఎవరు నేను ఆ ఎవరు నేను మాను మొన్న సోటి కౌన్సిల్ నేను అక్కడ మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిలర్ నేనే ఎలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పారి చేస్తావా పారి చేస్తామే అమ్మాయి బాధ్యతించునంటే అమ్మ ఏమను రెడీ అమ్మ చే పెట్టుకుంటాను మరి ఎవరో ను తెలియకుండా ను పట్టుకొని ను ఏం చేస్తున్నావు అమ్మాయి బట్లీ ఏం చేస్తున్నావు చెప్పు అమ్మాయి అమ్మ చే పెట్టుకుంటాను అమ్మాయి మార్చేస్తాను అమ్మై బట్లీ ఇప్పుడు నేను చెప్తా పోలీసులకు ఫోన్ చేస్తా కానీ బయట ను బుజ్జి మీరు చిన్నపల్లని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీ అక్కడ మీరు అడ్రస్ ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని ఏ రేపేట అది ఏ రేపేట ఎస్ బుజ్జి ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటావట ఏమండి మీరు ఎస్సు కరెక్టేట్టుకుంటా నువ్వు అదే చేయి పెట్టుకున్నానా మీ బుజ్జి అది కాదు మళ్ళీ బుజ్జిని చేయి చెయ్యి ఏంటి తాది అవుతాడు అవుతడ అక్కల ఉంటానా అద్దావుందిగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు అలా టోటల్ ఎందుకు వచ్చే చేస్తాడి అ మొత్తం మన మైండ్ తీసుకెళ్తనా హ ఊరులు అంటా మన వచ్చాది ఇడిశాడు ఏ మీరు మీరు రాలేదు నువ్వు తీసుకో మరి చీరలు వచ్చా నువ్వు మా ఊరు